హలో ఎవ్రీవన్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఆఫీస్లో కార్తీక్ చేయాల్సిన వర్క్ కూడా చేయనివ్వకుండా, అసలు తనకి ఏమాత్రం విలువ లేకుండా, తను తీసుకోవాల్సిన డెసిజన్స్ అలాగే తను చేయాల్సిన సిగ్నేచర్స్ కూడా తనకు చేసే అవకాశం ఇవ్వకుండా అన్ని డెసిజన్స్ శివనారాయణే తీసుకోవడంతో కార్తీక్ అయితే చాలా కోపం వస్తుంది. నాకు విలువ లేని చోట నేను పని చెయ్యలేను అని చెప్పి రెసిగ్నేషన్ ఇవ్వాలని డిసైడ్ అయ్యి ఇక రెసిగ్నేషన్ లెటర్ రెడీ చేసుకుని తీసుకుని వస్తూ ఉండగా ఇంతలో దీప కూడా అక్కడికి రావడంతో, మీరు రెసిగ్నేషన్ ఇవ్వద్దు, ఒక్కసారి గనక ఆ కుటుంబానికి దూరం అయితే ఇక మళ్ళీ కలుపుకోవడం చాలా కష్టం, వద్దు అని చెప్తూ ఉంటుంది దీప. జ్యోత్స్న ఏమో జరిగిందాని అంతటికీ నువ్వే కారణం, అసలు నువ్వు వచ్చిన తర్వాతే మా కుటుంబంలో దూరాలు కలతలు అన్నీ మొదలయ్యాయి అని చెప్తూ ఉంటుంది. నా భార్యని ఒక్క మాట అన్నా ఊరుకోను అంటాడు కార్తీక్. ఇక శివనారాయణ 2 నిమిషాలు టైం ఇవ్వు, రెసిగ్నేషన్ ఇస్తానని చెప్పి ఇంకా ఇక్కడే నిల్చొని ఈ డిస్కషన్స్ అన్నీ ఏంటి అని అడిగితే, నేనేం నిర్ణయం మార్చుకోలేదు, ఇదిగో నా రెసిగ్నేషన్ లెటర్ అని చెప్పి కార్తీక్ అయితే శివనారాయణ చేతికి ఆ రెసిగ్నేషన్ లెటర్ ఇస్తారు. దాంతో జ్యోత్స్న దీప ఇద్దరు షాక్ అవుతారు. శివనారాయణ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ, నేను కోరుకున్నదే జరిగింది, ఇలా జరగాలని నేను ఇదంతా చేశాను, అయినా నేను ఇదంతా నీ మంచి కోసమే చేశానురా, అది నీకు తర్వాత అర్థమవుతుంది అని మనసులో అనుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే జ్యోత్స్న, ఇప్పుడు నీకు హ్యాపీగా ఉందా దీప, దీని అంతటికీ నువ్వే కారణం, దీని ఫలితం నువ్వు అనుభవించి తీరతావు అని అంటుంది. అప్పుడే కార్తీక్, జ్యోత్స్న నీకు మళ్ళీ చెప్తున్నాను, నా భార్యను ఒక్క మాట అన్నా ఊరుకోను, నన్ను ఇంతలా అవమానించింది నువ్వు మీ తాత, దాని ఫలితంగా నేను రెసిగ్నేషన్ ఇచ్చాను, మధ్యలోకి ఏ సంబంధం లేని నా భార్యను ఎందుకు లాగుతున్నావు, అయినా నీకు ప్రతిదానికి దీపని బ్లేమ్ చేయడం అలవాటైపోయింది, ఇప్పటికైనా కాస్త మారు జ్యోత్స్న అని చెప్పేసి ఇక దీప చేయి పట్టుకుని అక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతాడు. బయటకు వచ్చిన తర్వాత దీప, ఎందుకు కార్తీక్ బాబు ఇలా చేశారు, ఒక్కసారి ఆలోచిస్తే బాగుండేది అని అంటే, ఒక్కసారి కాదు దీప, 100 సార్లు ఆలోచించాను, కానీ అక్కడ రెసిగ్నేషన్ ఇవ్వడమే కరెక్ట్, వాళ్ళ మధ్య నేను ఉండకూడదని కావాలనే తాత ఇదంతా చేస్తున్నాడు, అలాంటప్పుడు విలువలేని చోట పని చేయడం అనేది ఎప్పటికీ కరెక్ట్ కాదు, అయినా ఏంటి ఇక్కడ కాకపోతే ఇంకెక్కడా నేను జాబ్ చేయలేనా, ఇక వాళ్ళ గురించి ఏమీ ఆలోచించకు, ఇంటికి వెళ్దాం పదా అని చెప్పి దీపం తీసుకొని ఇంటికి వస్తాడు కార్తీక్. ఇంతలో కాంచన అనసూయ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉండగా దీప కార్తీక్లు ఇద్దరు ఇంటికి వస్తారు. అప్పుడే వాళ్ళిద్దరినీ అలా చూసి కార్తీక్ని అంత కోపంగా చూసి షాక్ అయిపోతుంది కాంచన. అదేంటి, దీప భోజనం తీసుకొని వస్తే ఆ భోజనం చేయకుండా ఇద్దరు కలిసి ఇంటికి వచ్చారు, నువ్వెందుకు కార్తీక్ అంత కోపంగా ఉన్నావు, ఏమైంది అని అడిగితే ఇక కార్తీక్ ఆఫీస్కి వెళ్ళిన దగ్గర నుంచి ఇంటికి వచ్చే వరకు ఏం జరిగిందో మొత్తం అంతా కాంచనకు చెప్తాడు. అప్పుడే కార్తీక్, నువ్వే చెప్పమ్మా, నేను చేసిన దాంట్లో ఏదైనా తప్పుందా అని అడిగితే, నీ తప్పు ఏమీ లేదు కార్తీక్, నువ్వు కరెక్ట్. అలా ఇష్టం లేకుండా నీ విలువ తగ్గిస్తూ ఉంటే నువ్వు అక్కడే ఇంకా పని చేయాల్సిన అవసరం ఏమీ లేదు. నేను నీకు ఎప్పుడో చెప్పాను కదా నీ మనసుకు ఏది నచ్చితే అదే చేయమని. కానీ ఈరోజు నేను నాకు నచ్చిన పని చేశావు, నేను చాలా సంతోషిస్తున్నాను. ఎక్కడ నా కొడుకు విలువ తగ్గడం నేను తట్టుకోలేను అని అంటుంది కాంచన. అప్పుడే దీప, ఏంటమ్మా మీరు కూడా అలా మాట్లాడుతున్నారు అని అంటే, నేను మాట్లాడట్లేదు దీప, పరిస్థితులే నాతో అలా మాట్లాడిస్తున్నాయి. చూడు కార్తీక్, నేనేదో బాధపడతానని నువ్వు అనవసరంగా ఆలోచించకు. ఈ విషయంలో నాకు ఎలాంటి బాధ లేదు. నువ్వు మంచి పని చేసావు. ఇక జరిగిన దాని గురించి వదిలేసి జరగాల్సిందేంటో ఆలోచించు అని చెప్తుంది కాంచన. ఇక సరే అంటూ లోపలికి వెళ్ళిపోతాడు కార్తీక్. ఇంతలో రాత్రి అవుతుంది. కాంచన నిద్రపోకుండా తన గదిలో కూర్చుని జరిగిందంతా గుర్తు చేసుకొని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడే శివనారాయణ కాంచనకు కాల్ చేస్తారు. ఆ ఫోన్ చూడగానే మొట్టమొదటిసారి తండ్రిపై చాలా కోపం వస్తుంది కాంచనకి. అప్పుడే ఫోన్ ఆన్సర్ చేసి, ఏనాన్నా పొద్దున్న నా కొడుకుని అంతలా అవమానించి ఆఫీస్ నుంచి వెళ్ళిపోయేలాగా చేశావు, అయిపోయింది కదా, ఇంకా ఎందుకు ఫోన్ చేశావు, నన్ను ఏమైనా అనాల్సినవి మిగిలాయా అని కాంచన అడిగితే, జరిగింది తెలిసాక నువ్వు ఇలా కోపడ్డంలో బాధపడ్డంలో అర్థం ఉంది, కానీ ఒక విషయం చెప్పాలనే ఫోన్ చేశాను. నువ్వు అనుకున్నది నిజమే, నేను ఇదంతా కావాలనే చేశాను. కార్తీక్ని ఆఫీస్ నుంచి పంపించేయాలని ఇదంతా చేశాను. కానీ దాని వెనక ఉన్న కారణం ఏంటో నీకు తెలుసా అని అడిగితే, ఇంకేముంది, నీకు మాపై ఉన్న కోపం, అందుకే ఇలా చేశావు అని కాంచన అంటే, లేదు, నేను నీ కొడుకు కోడలు సంతోషం కోసమే ఇలా చేశాను అని చెప్తాడు శివనారాయణ. దాంతో షాక్ అవుతుంది కాంచన. అప్పుడే శివనారాయణ, అవునమ్మా, కార్తీక్ జ్యోత్స్నని కాదని దీపను పెళ్లి చేసుకున్నాడని ఎంతో కోపం ఉండేది. ఆ కోపం ఇప్పటికీ అలానే ఉంది. కానీ విధిరాతని ఎవరూ మార్చలేరు కదా. అదంతా పక్కన పెడితే జ్యోత్స్న ఇప్పటికి కూడా కార్తీక్నే కోరుకుంటుంది. దాని వలన దీప, కార్తీక్, జ్యోత్స్న ముగ్గురు జీవితాలు సమస్యల్లో పడబోతున్నాయి. ఇలా కార్తీక్ ఇంకా జ్యోత్స్న కళ్ళ ముందే ఉంటే మరిన్ని సమస్యలు పెరుగుతాయి తప్ప తగ్గవు. అందుకే జ్యోత్స్నకి కార్తీక్ని దూరంగా ఉంచితే ఎంతో కొంత మంచి జరుగుతుంది అని అనిపించింది. అందుకే ఇలా చేశాను. అయినా నీ కొడుకేంటి, లండన్ వెళ్ళి మరీ రెస్టారెంట్ బిజినెస్కి సంబంధించి అంత నాలెడ్జ్ని సంపాదించి చదువుకొని మరీ వచ్చాడు. వాడు ఎలా అయినా బ్రతకగలడు. నేను అన్ని విషయాలు ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాను, అందుకే అలా చేశాను. జరిగిన దాన్ని నువ్వు అర్థం చేసుకోగలవనే భావిస్తున్నాను అని చెప్పేసి ఫోన్ పెట్టేస్తాడు శివనారాయణ. దాంతో కాంచన కూడా అంతా ఆలోచిస్తే నాన్న చేసింది మంచి పనే అని అనుకుంటుంది. ఇంతలో శివనారాయణ జరిగింది మొత్తం గుర్తు చేసుకుంటాడు. మొన్న దీపని చంపించడానికి మనుషుల్ని పురమాయించిన తర్వాత ఆ ప్లాన్ ఫెయిల్ అవ్వడంతో జ్యోత్స్న పారిజాతం ఇంటికొచ్చి కూర్చొని మాట్లాడుకుంటారు కదా, మొత్తం అదంతా కూడా వినేస్తారు శివనారాయణ. అప్పుడే తన మనసులో ఇది ఇలానే ఉంటే చాలా ప్రమాదాలకి దారి తీయబోతుంది, ముందు దీనికి పరిష్కారం ఆలోచించాలి అని అనుకుంటారు. Thanks for watching.